అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, ఒక వ్యక్తి మసీదుకి వెళ్ళాడు. ఆ యొక్క మసీదులో ఒక బయాన్ అనేది చేస్తూ ఉన్నారు, అంటే ఒక ప్రసంగం అనేది ఇస్తూ ఉన్నారు. ఆ ప్రసంగం అనేది ఇచ్చేటప్పుడు ఆ ప్రసంగం ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి ఒక విషయాన్ని చెప్పాడు. అదేమిటంటే, మీరు ఈ దువా చదువుకుంటే మీకు 1,00,000 రెట్లు పుణ్యం అనేది వస్తూ ఉంది. ఏమిటి? ఈ దువా అనేది మీరు చదువుకుంటే 1,00,000 రెట్లు పుణ్యం అనేది మీకు వస్తూ ఉంది అనే విధంగా ఆ యొక్క వ్యక్తి ప్రసంగం చేశాడు. మరియు ఇంకా అనేక విషయాలు చెబుతూ ఈ దువా చదువుకుంటే 50,000 రెట్లు పుణ్యం అనేది వస్తూ ఉంది, ఈ దువా చదువుకుంటే 10 లక్షల రెట్లు పుణ్యం అనేది వస్తూ ఉంది, ఇక్కడ నమాజ్ చేస్తే 1,00,000 నమాజులు మీరు చేసినట్టు, ఈ విధమైనటువంటి ఒక ప్రసంగాన్ని ఆ యొక్క వ్యక్తి ఇస్తూ ఉన్నాడు. అయితే ఈ ప్రసంగం విన్నటువంటి వ్యక్తి మనల్ని అడిగినటువంటి ప్రశ్న ఏమిటండి, ఇలాగ ఎక్కడైనా సరే Quran లో ఉందా ఈ దువా చదువుకుంటే 1,00,000 రెట్లు పుణ్యం వస్తుంది అని, ఈ దువా చదువుకుంటే 10 లక్షల రెట్లు పుణ్యం వస్తుంది అని? ఏమిటి నమాజ్ అనేది ఎక్కడైనా చదువుకోవచ్చు కదా, మసీదులో చదువుకుంటే ఒక పుణ్యం, ఇంట్లో చదువుకుంటే ఎన్ని రెట్లు పుణ్యము, మక్కాలో చదివితే ఎన్ని రెట్లు పుణ్యం అని ఎక్కడైనా Quran లో ఉందా? ఏమిటి, ఎందుకు ఈ విధంగా వాళ్ళు ప్రచారం అనేది చేస్తున్నారు? ఇది Quran లో ఉందా, నిజమా లేక అబద్ధమా అని ఆ యొక్క వ్యక్తి మనల్ని అడిగినటువంటి ప్రశ్న. అయితే Quran లో ఈ విధంగా 1,00,000 రెట్లు పుణ్యం వస్తుంది ఈ దువా చదువుకుంటే, ఆడ నమాజ్ చేస్తే 10 లక్షల రెట్లు పుణ్యం వస్తుంది, ఇంట్లో చేస్తే మీకు ఎంత పుణ్యం వస్తుంది, పలానా దువా చదివితే మీకు అప్పులు తీరిపోతాయి, పలానా దువా చదివితే మీకు కష్టాలు తీరిపోతాయి అని ఎక్కడా Quran లో ఒక్క దగ్గర కూడా మనకి ఎంత వెతికినా సరే కనిపించను కాక కనిపించదు. ఇది వాస్తవము. అది అయితే వీళ్ళు ఎలా చెప్తున్నారంటే, వీళ్ళు హదీసుల్లో చెప్తున్నారు, హదీసుల్లో నుంచి తీసి చెప్తున్నారు. అయితే హదీసుల్లో నుంచి తీసి ఎలా చెప్తున్నారు? ఇది కూడా ప్రవక్త వారు చెప్పిందే, ఇది కూడా ప్రవక్త వారు చెప్పిందే అని వీళ్ళు చెప్తారు. నిజంగా ప్రవక్త వారు అలా చెప్తారా? ప్రవక్త వారు చెప్తే Quran లోనే ఉండాలి కదా, ఒక దగ్గరైనా సరే. ఒక్క దగ్గర కూడా లేదు. అయితే వీళ్ళు స్పష్టంగా ప్రవక్త వారు చెప్పనప్పటికీ కూడా చెప్పారు అని ప్రవక్త వారి మీద అబద్ధాన్ని కల్పిస్తున్నారు. అల్లా చెప్పినటువంటి విషయాన్ని ప్రవక్త వారు ఎప్పుడు కూడా చెప్పరు. Quran లో 69వ అధ్యాయంలోని 44 నుంచి 48 వరకు చదువుకుంటే మనకి ఒక అద్భుతమైనటువంటి ఒక విషయం అనేది కనిపిస్తుంది. అక్కడ అల్లా చెబుతున్నాడు, ఈ ప్రవక్త కానీ మేము చెప్పనటువంటి ఏ విషయాన్నైనా సరే కల్పించి కానీ అబద్ధము కానీ చెబితే ఆ ప్రవక్త యొక్క ఏమిటి రక్తనాళాన్ని మేము కోసేవారము. అంటే అక్కడ కింద లాస్ట్ వాక్యంలో అల్లా చెప్తాడు, ఈ Quran లో ఎటువంటి అబద్ధం లేదు, దీనిని మీరు నమ్మండి అని. అంటే ఇది నేను ఎందుకు చెప్పానంటే ప్రవక్త వారు చెప్పనప్పటికీ కూడా వీళ్ళు ప్రవక్త వారి మీద ఇది ప్రవక్త వారు చెప్పారు, ఈ దువా చదువుకుంటే మీకు అప్పులు తీరిపోతాయని అబద్ధం చెప్తున్నారు. ఆ దువా చదువుకుంటే మీకు అప్పులు తీరిపోవు. ఆ అప్పులు ఎలా తీరాలంటే మీరు డబ్బు సంపాదించాలి, ఎలాగోలా సంపాదించి ఆ అప్పు అనేది తీర్చాలి. మీరు నిజంగా కృషి చేస్తే, కష్టం చేస్తే ఆ దేవుడు మీకు సహాయం అనేది ఇస్తాడు, అంటే తోడ్పాటును అనేది అందిస్తాడు, సహాయం చేస్తాడన్నమాట. ఇది అంతేగాని దువా చదువుకుంటే కాదు. ఇట్లాంటివి అన్నమాట. కష్టపడండి, కృషి చేయండి, కృషి చేస్తే మీ కష్టాలు తీరిపోతాయని అక్కడ అల్లా చెప్పేది. ఇది ప్రవక్త వారు చెప్పకపోయినప్పటికీ కూడా వీళ్ళు కావాలని కల్పించారు. వీళ్ళకి కూడా శిక్ష అనేది ఉంటుంది. ఎందుకంటే Quran లో అల్లా చెప్తున్నాడు, ప్రవక్త వారికి ఏం చెప్తున్నాడు అల్లా, మేము చెప్పనిది అతను చెప్పాలి, అలా చెప్తే మేము అతను రక్తనాళాన్ని కోసేవాళ్ళని. కానీ మీరు ఆపాదించారు ప్రవక్త పేరు మీద. మీరు ప్రవక్త వారు చెప్పకపోయినా మీరు అబద్ధం చెప్తున్నారు. మిమ్మల్ని కూడా దేవుడు పట్టుకుంటాడు. ప్రవక్తనే పట్టుకుంటాడు అని చెప్పినప్పుడు మిమ్మల్ని పట్టుకోడా? మిమ్మల్ని కూడా ఖచ్చితంగా పట్టుకుంటాడు. కాకపోతే ఇది Quran లో ఉందా లేదా అని ఈ యొక్క వ్యక్తి అడిగినటువంటి మాట. Quran లో ఒక్క దగ్గర కూడా ఇది లేదు. ఇది వీళ్ళు కావాలని కల్పించి చెప్పేటటువంటి ఒక మాట. ఇది మీరు అర్థం చేసుకుంటారు అనేటటువంటి ఉద్దేశంతో ఇదంతా కూడా నేను చెప్పాను. ఎందుకంటే Quran లో లేదు, Quran లో చెప్పనటువంటి విషయము వీళ్ళు కావాలని హదీసుల పేరుతో ప్రవక్త వారు చనిపోయిన తర్వాత 200 సంవత్సరాల తర్వాత వీళ్ళ సొంత పేర్లు ఉంటాయి. ఎవరైతే హదీసులు రాశారో వాళ్ళ సొంత పేర్లు ఉంటాయి. నేను ఇది రాశాను, ఇది రాశాను, ప్రవక్త వారు అటు చెప్తుంటే విన్నాను, ఇటు చెప్తుంటే విన్నాను అని ఈ విధంగా ఉంటుంది. ప్రవక్త వారు చెప్పకపోయినప్పుడు కూడా వీళ్ళు రాసుకుని అది ప్రవక్త వారి మీద చెప్పారు. ఇది మీరందరూ కూడా అర్థం చేసుకుంటారు. అది Quran లో అయితే ఎక్కడా కూడా లేదు. అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీ యొక్క ప్రశ్న కూడా సమాధానం లభించిందని నేను ఆశిస్తున్నాను.